హాయ్ ఫ్రెండ్స్, మనకి పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటు గురించి ఖచ్చితంగా ఒక బిట్టు ఉండేదానికి అవకాశం అయితే ఉంది. అది గ్రూప్ వన్ అయినా గ్రూప్ టూ అయినా మరి ఏ ఎగ్జామ్ అయినా కూడా. అయితే ఇక్కడ అడిగేటువంటి క్వశ్చన్ ఎలా ఉంటుందంటే ఫ్రెండ్స్, ఈ యొక్క పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటులో ఆ యొక్క ప్రాంతాలు, అక్కడ దాడి చేసినటువంటి నాయకులు, ఆ యొక్క ఉద్యమాన్ని అణిచినటువంటి బ్రిటిష్ వాళ్ళు పేర్లు అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా మనకు చాలాసార్లు అడిగినటువంటిది ఝాన్సీ గురించి, గ్వాలియర్ గురించి, కాన్పూర్ గురించి, నానా సాహెబ్ గురించి, తాంతియా తోపి గురించి, తాంతియా తోపు అసలు పేరేంటి, నానా సాహెబ్ అసలు పేరేంటి, ఇలా చాలా అడగటం జరిగింది. మరి ఝాన్సీ యొక్క తిరుగుబాటును అణిచినది ఎవరు, అతను ఝాన్సీ యొక్క విరోచితమైనటువంటి పోరాటం గూర్చి ఒక సందర్భంలో చెప్పినటువంటి వాక్యం ఏమిటి, ఇలాంటివన్నీ కూడా అడుగుతాడు. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు క్లాసులోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఢిల్లీ గమనించినట్లయితే మనకు ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఈ విధంగా ఢిల్లీ ముఖ్యంగా ఉన్నటువంటి పరిపాలనా నగరంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క ఢిల్లీలో రెండవ బహదూర్ షా జనరల్ బక్తీ ఖాన్ ఆధ్వర్యంలో ఇతను సైన్యాధ్యక్షుడిగా మొఘల్ చక్రవర్తి అయినటువంటి రెండవ బహదూర్ షా పేరుతో ఈ యొక్క బక్తీ ఖాన్ పోరాటం చేయటం జరిగింది. దీన్ని అయితే నికల్సన్, హడ్సన్ అనేటువంటి వాళ్ళు కూడా అణిచివేశారు. ఇది చాలాసార్లు కూడా అడగటం జరిగింది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్, గుర్తుపెట్టుకోండి, నికల్సన్, హడ్సన్ అనేటువంటి వాళ్ళు ఈ యొక్క ఉద్యమాన్ని కూడా అణిచివేయడం జరిగింది. అసలు మొట్టమొదట పద్దెనిమిది వందల యాభై ఏడు మార్చి ఇరవై తొమ్మిదిన ముప్పై నాలుగవ బెటాలియన్కి చెందినటువంటి మంగళ పాండే ఈ యొక్క ఆవు కొవ్వు, పంది కొవ్వు పూసినటువంటి తోటాలను పేల్చడానికి నిరాకరించి అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క సైనిక అధికారులను ఇద్దరిని చంపివేయటం కూడా జరిగిందన్నమాట. అక్కడి నుంచి ఈ యొక్క ఉద్యమం కూడా స్టార్ట్ అవటం జరిగింది. అయితే అతన్ని మార్చి ఇరవై తొమ్మిదిన జరిగితే ఏప్రిల్ ఎనిమిదవ తేదీని ఇతన్ని ఉరి తీయటం కూడా జరిగిందన్నమాట మంగళ పాండేను. తర్వాత ఆ యొక్క ఉద్యమం ఎగిసి ఢిల్లీ వరకు కూడా వెళ్ళటం జరిగింది. అయితే కాన్పూర్ కాన్పూరు ప్రాంతంలో తిరుగుబాటుకు ముఖ్య నాయకులు ఎవరంటే నానా సాహెబ్, రావు సాహెబ్, అజీముల్లా ఖాన్. ముఖ్యంగా నానా సాహెబ్ ఒక్కటే బాగా గుర్తుపెట్టుకోండి. కాన్పూరును నానా సాహెబ్ అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. కాన్పూర్ నానా సాహెబ్ అనేటువంటిది. మరి దీన్ని అణిచినటువంటి వారు ఎవరంటే హేవ్లాక్ క్యాంప్బెల్ అన్నమాట. బాగా గుర్తుపెట్టుకోండి. నికల్సన్, హడ్సన్ ఈ యొక్క మొదటి ఢిల్లీలో అణిసివేస్తే రెండో యొక్క తిరుగుబాటుని హేవ్లాక్ క్యాంప్బెల్ కూడా అణిసివేయటం అనేటువంటిది కూడా జరిగిందన్నమాట. ఢిల్లీ తిరుగుబాటులో ఈ యొక్క నికల్సన్ని చంపివేయటం కూడా జరుగుతుందన్నమాట. తర్వాత ఈ యొక్క బహదూర్ షాని బర్మా జైలుకి పంపడం కూడా జరుగుతుంది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో. అతను పద్దెనిమిది వందల అరవై రెండులో మరణిస్తాడన్నమాట. ఇది విఫలం అవటానికి ఢిల్లీ ఈ నాయకులు ఓడిపోవటానికి కారణం ఏంటంటే రెండవ బహదూర్ షా భార్య జినత్ మహాలు ఇన్ఫార్మర్గా పనిచేయటమే కారణం అన్నమాట. తర్వాత ఆ యొక్క లొంగుబాటు తర్వాత ఈ అర్సన్ అనేటువంటి వ్యక్తి బహదూర్ షా వాళ్ళ భార్యని మాత్రమే ఉంచి వాళ్ళ పిల్లల్ని అందరినీ కూడా కాల్చివేయటం జరిగిందన్నమాట. నెక్స్ట్ అయోధ్య. అయోధ్య బేగం హజరత్ మహల్ ఈ ఉద్యమానికి నాయకత్వం వహించడం జరిగింది. దీన్ని అణిచింది కూడా కాన్పూరు యొక్క ఉద్యమాన్ని ఎవరు అరిచ అణిచివేశారో వాళ్ళే, హేవలాక్ కాంపెబెల్ అన్నమాట. గ్వాలియర్ మధ్యప్రదేశ్లో ఉంది. దీన్ని తాంతియా తోపే నాయకత్వం వహించడం కూడా జరిగిందన్నమాట. తాంతియా తోపే అనేటువంటి వ్యక్తి. ఇక్కడ మనకి నానా సాహెబ్ గల మరొక పేరు ఏంటని కూడా అడుగుతుంటారు అనమాట, గోవింద్ దండ్ పాంతే. ఓకేనా. మరి తాంతియా తోపికి మరొక పేరు ఏంటంటే రామచంద్ర అనేటువంటిది కూడా అతని యొక్క పేరు అనమాట. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోవాలి. రామచంద్ర అనేటువంటి పేరు వచ్చేసి తాంతియా తోపేకి రామచంద్ర పాండురంగ. మరి నానా సాహెబ్కి వచ్చేసి పేరు వచ్చేసి దొండి పంతే అనేటువంటిది, గోవింద దొండి పంతే అనేటువంటిది. ఓకే, దీన్ని అణిచివేసింది గ్వాలియర్ ఎవరంటే విండ్ హోమ్. గ్వాలియర్ గాలి ఎక్కడి నుంచి వస్తుందంటే కిటికీలో నుంచి వస్తుంది. కిటికీ అంటే విండో అంటాం మనం, విండో అంటాం కదా, అలా గుర్తుపెట్టుకోండి. తంతే కిటికీలో నుంచి కింద పడ్డాడు తాంతియా తోపే అనేది ఒక కోడ్లాగా గుర్తుపెట్టుకోండి. ఇక ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి అన్నమాట. ఈ తాంతియా తోపే ఇక్కడ కూడా హెల్ప్ చేయడం జరిగింది ఝాన్సీ లక్ష్మీబాయికి. అయితే ఈ యొక్క ఉద్యమము చాలా విరోచితంగా పోరాడింది అన్నమాట ఝాన్సీ లక్ష్మీబాయి. అందుకనే డెబైన్ బాగ్ హత్యాకాండ, జోకన్ బాగ్ హత్యాకాండ, జా జూన్ హత్యాకాండ అని కూడా అంటారనమాట. బ్రిటిష్ సైనికులను ఊచకోత కోసి చంపివేయటం కూడా జరిగిందన్నమాట. అయితే ఈ ఉద్యమాన్ని సర్ హ్యూరోజ్ అణిచివేయటం జరిగిందన్నమాట. బ్రిటిష్ పంతొమ్మిది పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటులో స్త్రీలలో బాగా పోరాడినటువంటి ఒకే ఒక పురుషుడు ఉన్నాడు. అతను ఎవరంటే ఝాన్సీ లక్ష్మీబాయి అని కూడా కితాబు ఇవ్వటం జరిగిందన్నమాట. ఆమె యొక్క వీరోచిత పోరాటానికి గుర్తుగా జోన్ ఆఫ్ ఆర్క్ అనేటువంటి బిరుదు కూడా బ్రిటిష్ వారు ఆమెకు ఇవ్వటం జరిగిందన్నమాట. ఇతని యొక్క భర్త గంగాధర్రావు దత్తపుత్రుడికి ఆ యొక్క దత్తత డల్హౌసీ ప్రవేశపెట్టిన రాజ్య సంక్రమణ సిద్ధాంతంలో ఫలితంగా అతని యొక్క ఝాన్సీ రాజ్యం బ్రిటిష్ వారు తీసుకోవడంతో ఆమె పోరాటం చేయవలసినటువంటి సందర్భం కూడా వచ్చిందన్నమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. పద్దెనిమిది వందల యాభై ఎనిమిది ఏప్రిల్ మూడు ఆమెని చంపివేయటం కూడా జరిగిందన్నమాట. ఓకే, నెక్స్ట్ రాయ్ బరేలీ ఖాన్ బహదూర్ ఖాన్, దీన్ని అణిచివేసింది కాంపెబెల్ అన్నమాట.
ఇక అర్రా కున్వర్ సింగ్, ఇతను తొంభై ఏడు సంవత్సరాల వయసులో పోరాటం చేయటం కూడా జరిగిందనమాట. ఇతను భూములను ఆక్రమించుకొని ఇతనికి రాజ్య హోదా తీసివేయటం జరిగింది. అందులో భాగంగానే ఇతను బీహార్ను పరిపాలిస్తున్నటువంటి రాజు అన్నమాట. ఈ యొక్క తిరుగుబాటులో మొదట బ్రిటిష్ సైన్యాలను బాగా పోరాడాడు ఈ కున్వర్ సింగ్. అందుకనే ఇతనికి మంచి బిరుదులు కూడా ఉన్నాయి. బీహార్ సింహము, భీష్మాచార్యుడు, బీహార్ కేసరి. అయితే చివరి దశలో విలియం టేలర్, విన్సెంట్ ఐర్ అనేటువంటి ఇద్దరు బ్రిటిష్ అధికారులు ఈ యొక్క తిరుగుబాటును కూడా అణిచివేయటం అనేటువంటిది జరిగింది ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. అయోధ్య అనగానే మనకి ఎవరు గుర్తుకు రావాలి అంటే హేవలాక్ క్యాంప్బెల్ రావాలి. కాన్పూర్, అయోధ్య ఇద్దరు ఒకటే. ఢిల్లీ అనగానే నికల్సన్, హడ్సన్. ఒకసారి బిట్టిడా అడిగాడు అన్నమాట, ఏ ప్రాంతంలో నికల్సన్ని కాల్చి చంపివేశారు అంటే ఢిల్లీలో అన్నమాట. ఓకే, ఝాన్సీకి గల మరొక బిరుదు ఏమిటని కూడా అడిగారు. వెరీ వెరీ ఇంపార్టెంట్, మణికర్ణిక అన్నమాట. మణికర్ణిక అనేటువంటి బిరుదు ఎవరికి కలగదంటే ఝాన్సీకి కలదన్నమాట. ఓకే, ఆమె దత్తపుత్రుడు ఎవరంటే దామోదర్ రావు అన్నమాట. ఓకేనా, రైట్. ఇతని భర్త పేరు ఏం పేరంటే గంగాధర్ రావు, కొడుకు పేరు ఏం పేరంటే దామోదర రావు అన్నమాట. కున్వర్ సింగ్ బిరుదులు కూడా అడుగుతూ ఉంటాడు మనకు. ఓకే, ఇంక ఇక్కడ ఉన్నటువంటివి అంత ఇంపార్టెంట్ అయితే కాదు. ఓకే ఫ్రెండ్స్,
ఏంటి లక్ష్మీ డాక్టర్ చనిపోయిందా?
పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటుపై ప్రముఖుల అభిప్రాయాలు వాళ్ళు చెప్పినటువంటి చాలాసార్లు ఎగ్జామ్స్లో అడిగినటువంటిది ఏంటంటే ఈ ఈ పైన ఉన్నటువంటి కొటేషన్. పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటును ప్రథమ జాతీయ స్వతంత్ర సంగ్రామం అని అన్నది ఎవరు? విడి సావర్కర్ అన్నమాట. కారల్ మార్క్స్, వీళ్ళిద్దరి పేర్లు కూడా విడి సావర్కర్ సావర్కర్ గుర్తుపెట్టుకోవాలి మనం. కేసీ మజుందార్ ఏమన్నాడంటే మొదటి విప్లవం అన్నాడు ఈ తిరుగుబాటుని. మొదటి విప్లవం అన్నది ఎవరంటే మజుందార్ అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెహ్రూ బెంజమిన్ డిజ్ అంటే మోతీలాల్ నెహ్రూ అనమాట, జాతీయ తిరుగుబాటు అన్నారు. జేఎల్ నెహ్రూది ఇంపార్టెంట్. జవహర్లాల్ నెహ్రూ ఏమన్నాడని కేవలం భూస్వాములకు బ్రిటిష్ వాళ్ళకు జరిగినటువంటి తిరుగుబాటు అన్నారు. భూస్వాముల తిరుగుబాటు అంటే జవహర్లాల్ నెహ్రూ, జాతీయ తిరుగుబాటు అంటే Motilal Nehru. The discovery of India అనేటువంటి గ్రంథం ఎవరు రచించారంటే జవహర్లాల్ నెహ్రూ అన్నమాట. ఒక బిట్ట ఒకసారి ఈ విధంగా అడిగాడు, ఇందిరాగాంధీ తన తండ్రి రాసినటువంటి లెటర్లకు సంబంధించినటువంటి సమాచారం ఏ గ్రంథంలో ఉందన్నాడు? డిస్కవరీ ఆఫ్ ఇండియాలో నెహ్రూ రాశాడన్నమాట. నాగరిక అనాగరిక తెగల మధ్య జరిగిన సంఘర్షణ అని ఎవరన్నారంటే టిఆర్ హాల్మెస్ అన్నమాట. ఓకే, సిపాయిల తిరుగుబాటు అన్నది ఎవరయ్యా అంటే మాల్సన్ అహ్మద్ ఖాన్ మజుందార్. మజుందార్ ఫేమస్ కొటేషన్ వచ్చేసి మొదటి విప్లవం. ఓకేనా? ఇవి ఫ్రెండ్స్, ఇవి గుర్తుపెట్టుకోండి. ఎస్బి చౌదరి ఇది సైనిక పౌర తిరుగుబాటు కలయిక అని కూడా అన్నాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ఈరోజు ఈ యొక్క అంశాలు. మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Have a nice day.